కరీంనగర్ మండలం నుగునూరులోని దుర్గాభవాని ఆలయంలో శైశిర నవరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ధర్మాధికారి వేద పండితులు పురాణ మహేశ్వర శర్మ హాజరై శ్రీ దుర్గాభవాని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఫల పంచామృత అభిషేకాలతో పాటు మహాహారతి, విశేష పూజలు, ధ్వజారోహణ వంటి పూజా కార్యక్రమాలను చేపట్టారు. తొమ్మిది రోజుల పాటు మాఘ నవరాత్రి మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తామని పురాణం మహేశ్వర శర్మ పేర్కొన్నారు. రాజశ్యామల నవరాత్రులన్నీ కూడా ఈ నవరాత్రులను పిలుస్తుంటారని చెప్పుకొచ్చారు. ఉత్సవాల్లో భాగంగా మౌని అమావాస్యను పురస్కరించుకుని పలు పూజా కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ప్రతిరోజు కుంకుమార్చన, చండీ హోమాలు, అన్నదానాలు ఉంటాయని తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని సూచించారు. ఫిబ్రవరి పద్నాలుగో తేదీన శారదాదేవి అలంకారం ఉంటుందని విద్యార్థులు సరస్వతి అనుగ్రహానికి పాత్రులు కావాలని సూచించారు. అదేవిధంగా పదహారవ తేదీన రథసప్తమి వేడుకలు ఘనంగా జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పురాణం మహేశ్వర శర్మతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు పవనకృష్ణ శర్మ, పూజారులు, ఆలయ ఫౌండర్ చైర్మన్ వంగళ లక్ష్మణ్, ఆలయ కమిటీ బాధ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రేపటి నుండి మొదలుకొని తొమ్మిది రోజులు అద్భుతంగా శైశర మాఘ నవరాత్ర మహోత్సవాలు. ఈ నవరాత్రులనే రాజశ్యామల నవరాత్రులు అనే పేరుతో కూడా పిలుస్తారు. అత్యంత వైభవంగా జరగబోయేటువంటి ఈ నవరాత్ర మహోత్సవాల్లో భాగంగా ఈనాడు మౌని అమావాస్యను పురస్కరించుకొని అమ్మవారికి అద్వితీయంగా అద్భుతంగా పంచామృత ఫలపంచామృత అభిషేచన కార్యక్రమాన్ని ఇప్పటిదాకా చేయడం జరిగినది. అభిషేక సమనంతరము ఉత్సవాలకు ప్రతీకగా ధ్వజోత్తోలనం, ధ్వజాన్ని ఎక్కించడం జరిగినది. తొమ్మిది రోజులు రేపటి నుండి ప్రతిరోజు చతుషష్ఠి ఉపచార పూజ, భక్తులచే కుంకుమార్చనలు, చండీ హోమాలు, అనేక రకాలైనటువంటి పారాయణలు, భజన కార్యక్రమాలు, అన్నదానాలు మొదలైనటువంటి విశేషమైనటువంటి అశేష కార్యక్రమాలు జగద్గురువుల యొక్క పరిపూర్ణానుగ్రహంతో జరగనున్నాయి.